Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
రాని రాని రాని.
వదిలే, కొంచెం దుబ్బే చెప్తాను.
ఎవరైనా చెప్తాను. ఏ నువ్వు తిరగబాసు, ఒక దగ్గరుండు. అసలు.
ఓ రాయంకా చాలుగానా? ఆకలి అంతా ఎక్కడ తీర్చుకుంటారా అత్త? ఆకలి అంతా ఎక్కడ తీర్చుకుంటారా అత్త?
మా సోదరులు కురుగుడ రామకృష్ణ గారు వారి ఆదేశానుసారం మా జాతీయ అధ్యక్షులు, మా ప్రియతమ నేత, మన చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ ఎంతో బ్రహ్మాండంగా ఆయన జన్మదినాన్ని చేసుకుంటున్నాము. చాలా సంతోషం. ఎందుకంటే ఒక మహానాయకుడు, ఒక పెద్ద నాయకుడు, కొన్ని కోట్ల మందికి జీవనాధారం కల్పించినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎంతో దృక్పథంతో, ఎంతో దూరచూపుతో ఆనాడు కానీ ఈనాడు కానీ ఏనాడు కానీ ఆయన ఆలోచనలంతా ఆంధ్రదేశాన్ని ఏ విధంగా పురోగతించాలి, ఇక్కడున్న జనాలు ఏ విధంగా సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎన్నో అహర్నిశలు. చెప్పాలంటే మనమంతా కూడా 8 గంటలు, 10 గంటలు, 12 గంటలు పనిచేస్తాం. ఆయన 20 గంటలు పనిచేసి మనందరి కోసం అహర్నిశలు కష్టపడుతూ, ఆలోచిస్తూ, దాన్ని ఆచరణలో పెడుతూ మన దేశాన్ని, మన ఆంధ్రదేశాన్నే కాదు మన దేశాన్ని ముందుకు తీసుకోబోతున్నటువంటి ఒక మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి ఎన్ని చెప్పినా కూడా తక్కువే. మనం చూస్తూనే ఉన్నాం ప్రాక్టికల్గా ఆయన చేసేటటువంటి ఫలితాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇది చాలా సంతోషం.
అటు పోండి, ఆ పక్క పోండి.
ఈనాడు మన ఈ బాలా సదన్లో చిన్నారుల ముందు ఆయన జన్మదినోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. ఆయనకి వెంకటాచలపతి, మా నూరు పోలేరమ్మ తల్లి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నిండు నూరేళ్లు కలిగించాలని దేవుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
పార్టీ జాతీయ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాలసదనం నందు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఒక నాయకుడు అనేవాడు ఒక విజన్తో మెలుగుతూ ఉంటాడు. అటువంటి విజన్ ఉండే నాయకుడు ఇండియాలో మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎంతో అభివృద్ధి చేశాడు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ని ఉర్రూతలూగిస్తూ అభివృద్ధిలో ముందుకు పోతున్నాడు. అటువంటి వ్యక్తి మరో 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుతున్నారు. అటువంటి వ్యక్తికి కూడా మనమందరం కూడా వెనకుండి ఆయన నడిపించి మరోసారి ముఖ్యమంత్రి చేస్తారని అందరినీ కోరుతున్నాను. అటువంటి వ్యక్తి 75 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఎటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశాడు.
అటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా మనందరిని కూడా నడిపించే సత్తా ఉండేవాడు. తెలుగుదేశం పార్టీని కానీ అదేవిధంగా రాష్ట్రానికి కానీ మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
75వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయంతో బయలుదేరి పోలేరమ్మ గుడి దగ్గరికి వెళ్ళి బాబు గారికి పూజలు చేసి, తదనంతరం బాల సదనంలో ఆడపిల్లల చేతిలో కేక్ కట్ చేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జనరల్గా అందరూ రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి ఈరోజు ప్రపంచ దేశాల్లో సైతం చంద్రబాబు నాయుడు వైపు చూస్తూ ఉన్నాయంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసి దేశ ప్రజలు మొత్తం తెలుసుకునే పరిస్థితి. దానికి నిదర్శనం ఏంటంటే మన బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచ దేశాల వైపు మొత్తం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినారని చెప్పేసి మొత్తం అందరూ నిరసన తెలియజేశారు. అంతకంటే వేరే అవసరం లేదు బాబు గారి గొప్పతనం గురించి. అలాంటి బాబు గారు ఈరోజు 75వ జన్మదినం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. రాష్ట్రం ఎప్పుడు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, వాళ్ళ భావితరాలు బాగుండాలి అని బాబు గారు ఏకైక దృక్పథం. అలాంటి బాబు గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం నాకు సంతోషంగా ఉంది. ఈ విధంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం, అదేవిధంగా వెంకటగిరి రాష్ట్ర కార్యదర్శి లంగోటి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరికి ఫేమస్గా ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి దగ్గర పూజలు చేయించి ఈ యొక్క బాల సదనంలో పిల్లల ద్వారా కేక్ కట్ చేయించి ఈ యొక్క వేడుకను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మా జాతీయ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, అదేవిధంగా లెజెండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షుడు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు జాతీయ నాయకుల యొక్క ప్రశంసలు పొంది, అదేవిధంగా ప్రధానమంత్రి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అందుకోకుండా నా రాష్ట్ర ప్రజలు, నా తెలుగు ప్రజలు, నా తెలుగు జాతి గౌరవంగా తల ఎత్తుకుని నిలబడాలి అనే ఉద్దేశంతో ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అదే కాకుండా ఈ యొక్క రాష్ట్రపతి మన శాస్త్రజ్ఞులు అబ్దుల్ కలాం గారిని కూడా రాష్ట్రపతి చేయడంలో కూడా మా జాతీయ అధ్యక్షుడు బాబు గారి యొక్క పాత్ర ఎంతో ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా బాబు గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రసిద్ధి చెందినటువంటి రాష్ట్రంగా ఈ భారతదేశంలోనే 4వ స్థానంలో ఈరోజు నిలబడింది అంటే దానికి కారణం బిల్ గేట్స్ వంటి మైక్రోసాఫ్ట్ అధినేతతో ఒక్క 10 నిమిషాలు టీ తాగినటువంటి సమయాన్ని కేటాయించినందువలన మైక్రోసాఫ్ట్ అక్కడ ఎప్పుడైతే నెలకొల్పబడిందో అక్కడి నుంచి మొదలైంది అభివృద్ధి, ప్రగతి అనేది. అదే కారణంగా ఈరోజు ఈ రాష్ట్రానికి కూడా మైక్రోసాఫ్ట్ కంపెనీని తీసుకొచ్చి, అదేవిధంగా IT కంపెనీలు తీసుకొచ్చి, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా తీసుకొచ్చి అదే విధంగా అభివృద్ధి చేయాలి, ప్రగతి సాధించాలి, భారతదేశ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా అభివృద్ధి చెంది చూపించాలి అని చెప్పేసి అని తపన పడుతున్నటువంటి విజనరీ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 53 రోజులు ఈ యొక్క నేను ఏ తప్పు చేయలేదనేసి అన్నా కానీ జైల్లో పెట్టినప్పుడు మొత్తం యావత్ ప్రపంచం సిబిఎన్ సైన్యం ఈ యొక్క మా జాతీయ అధ్యక్షుడు బాబు గారి తరఫున బాబు గారి నిరసన తెలియజేస్తూ ఉవ్వెత్తున ఎగసిపడినటువంటి పరిస్థితి మనం అంతా గమనించాం. అదేవిధంగా ఆయన మహిళలకు ఏ విధంగా ప్రోత్సహించి మహిళా సాధికారత సాధించాలి అనే ఉద్దేశంతో డ్వాక్రా గ్రూపులు కానీ ఈ యొక్క పొదుపు సంఘాలు కానీ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క IT కంపెనీలు అయితేనేమి, ఇన్స్టిట్యూషన్స్ అయితేనేమి అన్ని తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. ఆయన ఎన్నికల మేరకు ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా ఆయన నెరవేర్చాలని కోరుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు మంచి సామర్థ్యాన్ని కలిగించాలి, సామర్థ్యం కలిగేలా మా యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆయన వైపు నిలబడి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఆదేశాల ప్రకారం మన వెంకటగిరి రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారి 75వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే దక్షిణ భారతదేశంలో పోలేరమ్మకు ఒక ప్రతిష్టత ఉండేది. ఆయన దగ్గర పోయి ఆయన సంవత్సరాలు 75 సంవత్సరాలు 75 టెంకాయలు కొట్టి ఆమె ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే దేవుడితో సమానమైన పిల్లల దగ్గర బాల సదన్ దగ్గర ఆయన 75 సంవత్సరం కేక్ కట్ చేసి పిల్లల దగ్గర వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఆయనకి నిండా నూరేళ్లు ఉండాలని, ఇంకా 10 సంవత్సరాలు సీఎంగా ఉండి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలని ఉద్దేశం. అదే కాకుండా ఒక ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీగా తీసుకోపోయిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. అది కోట్ల గ్రోత్ రేటు ఉన్న ఆంధ్రప్రదేశ్ని 74,000 గ్రోత్ రేటు తీసుకోపోయిన ఘనత కాడ చంద్రబాబు నాయుడు గారిది. అట్లాగే ఇప్పుడు విభజించిన ఆంధ్రప్రదేశ్ని పోలవరం, అమరావతిని డెవలప్మెంట్ చేసి ఆంధ్రప్రదేశ్ గుండెల్లో నిద్రపోయే ఒక చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆధ్వర్యంలో మనం అందరం సుస్యశ్యామలుగా ఉంటామని, అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు ఇంకొకసారి సీఎంగా గెలవాలి, కూటమి ప్రభుత్వంతోనే ఉండాలని, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ శుభంగా జరిగేదానికి అన్నాధారంలో జరిగింది. ఇలాగే చంద్రబాబు నాయుడు ఇంకొక సంవత్సరం 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు చేసుకొని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను.